అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, రైతులకు అలర్ట్, ఆ నిధులు కావాలంటే ఈ పని చేయాల్సిందే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశంలో అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం అందిస్తుంది. రైతులు వారి వ్యవసాయ అవసరాలను తీర్చడానికి, వారి ఆదాయాన్ని స్థిరీకరించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ మొత్తాన్ని 2,000 చొప్పున 3 దఫాలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు 17 విడతలుగా pmkisan నిధిని రైతుల ఖాతాల్లో జమ చేశారు. 18వ విడత నిధులు విడుదల చేయాల్సి ఉంది. ఈ నిధుల కోసం దేశంలో రైతులంతా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నిధుల ద్వారా దాదాపు 12 కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతారని అంచనా. అయితే 18వ విడతలో 2,000 రూపాయలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. మరి ఆ కీలక విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు చేయాల్సిన ముఖ్యమైన పనులు ఇవే. 1, ఈకేవైసీ పూర్తి చేయాలి. 2, బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయాలి. 3, భూమి రికార్డులను ధృవీకరించాలి. అసలు ఈకేవైసీ ఎలా పూర్తి చేయాలి? గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉన్న pmkisan mobile యాప్లో ఫేస్ రికగ్నైజేషన్ ఫీచర్ని ఉపయోగించి రైతులు తమ ఈకేవైసీని ఇంటి నుండే సులభంగా పూర్తి చేయవచ్చు. లేదంటే pmkisan అధికారిక వెబ్సైట్ సందర్శించి ఈకేవైసీని పూర్తి చేయాలి. మీకు ఈ ప్రాసెస్ చేయడం రాకపోతే సమీపంలో కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిలో ఈకేవైసీని పూర్తి చేయవచ్చు. మీ బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయాలి. pmkisan నిధులు నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT వ్యవస్థ ద్వారా బదిలీ చేయబడతాయి. ఇందుకోసం మీ బ్యాంకు ఖాతాను మీ ఆధార్ నెంబర్తో లింక్ చేయాల్సి ఉంటుంది. pmkisan పథకం కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆధార్, బ్యాంక్ అకౌంట్ని ధృవీకరించాలి. తద్వారా 2,000 రూపాయల అకౌంట్లో జమ అవుతాయి. భూ రికార్డులను ధృవీకరించాలి. ప్రధానమంత్రి కిసాన్ యోజన నిధులు పొందాలంటే రైతులు తమ భూ రికార్డులను ధృవీకరించాల్సి ఉంటుంది. భూ రికార్డులు సరిగ్గా లేకపోతే pmkisan instalment నిధులు జమ చేయడం ఆలస్యమవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.